టాటా.
అన్ని మైకులు
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
సో తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఏదైతే అపచారం జరిగిందో దాని విషయంలో హిందువులందరూ కూడా ఏకం కావాలి, ఇప్పటికైనా ప్రశ్నించండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
కింద పెట్టక. అమ్మా
సో దీన్ని కూడా మతాలను రెచ్చగొడుతున్నాడు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటారు?
మీరు ఏం చూస్తున్నారు బాబు?
మతాలు ఎందుకు రెచ్చగొడతాడు? ఉన్నదే కదా, కల్తీ కలిపింది కానొస్తూనే ఉంది. ఆ దొంగతనం బయటపడ్డది. అందరు ఒక్కొక్కడు ఆ రోజా గాని ఇంకో మంత్రి ఇంకో మంత్రి ఆ పేర్లు ఎందుకులే గాని అందరు బయట పడుతూనే ఉన్నారు. దాని పాపం అన్నది ఆ భగవంతుడు మొత్తం బయట వేసిండు. ఆ మత ఆయన జడగొట్టుడేంది? ఇప్పుడు హిందువులందరూ ఒకటే. ఇప్పుడు ఒక్కళ్ళే మీ ఆంధ్రాల వరకే తినలేదు కదా, మరి తెలంగాణ అవత భారతదేశం మొత్తం తిన్నారు లడ్డు. మరి అందరికి ఇలాంటి పాపంలు అది పందిది ఏదేదో కలిపి తినిపిస్తే చెప్పులు తీసుకొని గెలవరా? చెప్పులు మెడకేస్తారు. ఊకోదాడు పవన్ కళ్యాణ్ రెచ్చగొడతారని ఆయన అందానికి ఆయన నన్నోళ్ళని మొదలు చెప్పు తీసుకొని కొట్టాలి. నన్ను అడుగుతే ఎందుకంటే లేని అనలేదు కదా. మరి హిందువులందరూ ఒకటైతేనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉండు, ఆయన మా హిందువా? దేవుళ్ళని కొడతాడా, పూజిస్తాడా? ఆయనకేం తెలుసు?
ఇప్పుడు అన్ని లోగోలు
అందుకే కలపమని చెప్పిండేమో. అంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడు ఆయన అనుమతి లేనిది ఎవరైనా ఏమన్నా చెయ్యరు కదా.
కనిపిస్తుంది.
మరి ఆయన అనుమతి తీసుకొని చేసారు.
నా ఫోన్లో
ఆయన ఒక చర్చ పోయే వ్యక్తి. ఆ వెంకటేశ్వర స్వామి గురించి ఏమన్నా తెలుసా?
అందరూ కనిపిస్తున్నారు. పొజిషన్ వేరు ఉంది.
లడ్ల కలిపి ఐదారు సంవత్సరాలు పాపాలు అన్ని తినిపించింది, అందరికి అంటించారు.
బయటకే పెట్టిండు. నువ్వే వెనకాల అరే
అది మా పాపం. పవన్ కళ్యాణ్ గారు దీన్ని బాగా చర్యలు తీసుకోవాలి, ముందుకు రావాలా, మా మంచి అన్నోళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి.
వచ్చిన.
అమ్మ, ఇప్పటి వరకు కొంతమంది మాత్రమే ఈ ఇష్యూలో మాట్లాడుతున్నారు, కానీ ఒక హిందూగా బాధితున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి అని చెప్పేసి చెప్తున్నారు.
అవును,
మరి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క హిందూ ఎందుకు దీని గురించి స్పందించట్లేదు అంటారు?
ఇప్పుడేగా ఇప్పుడేగా బయటకు వెళ్ళింది దొంగతనం అన్నది ఇప్పుడే బయటకు వెళ్ళింది. అందరూ ఛానల్లో చూస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు బయటకు వెళ్తాడు. ఇప్పుడు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క పార్టీ కూడా దీన్ని ఆవత తెలంగాణ మొత్తం ఆంధ్ర దేశం మొత్తం దీనికోసం మాట్లాడాలి. మాట్లాడి కఠినమైన ఇలా ఎందుకు కలిపారు, దేనికి కలిపారు అడగాలి కదా.
అవును.
హిందువులందరూ ఒకటైతే హిందువులందరూ తలొక కట్ట కట్ట ఆ చెప్ప తీసుకొని ఎమ్మడి పెడితేనే ఎందుకు కలిపారు అన్నది అది పాపం అన్నది ఒప్పుకోవాలి. అక్కడ ఒప్పుకున్నట్టే కదా. అది ఎంత పాపం, ఒక పందినే కలిపి అందరు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు దాంట్లో తెల్లోళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు ఆ కూర తిననోళ్ళు ఎక్కువ తక్కువ తుడుకోళ్ళు కూడా మన దేవుణ్ణి పోయి కొలుతారు కదా. మరి వాళ్ళకి తినిపించిర్రు, వాళ్ళకి పాపం తలగదా, ఆ ఉసురు తలగదా? దాని పాపం అన్నది బయట బయట పడ్డది. వాళ్ళ రోజా ఇంకెవడో కూర్చుంటు కావాలా పుక్కోడు. ఆ దాని టైం వచ్చింది, బయట పడుతుంది, ఇంకా పడుతుంది.
సో మన ధర్మాన్ని మనం ఖచ్చితంగా రక్షించుకోవాలంట.
రక్షించుకోవాలా మన హిందువులు, మన భారతీయులు. మరి మనది మనం రక్షించుకోవాలి, వేరే దేశం వస్తాడా?
చేది చేది అక్క చేది చేది నిన్ను పట్టుకున్నాను.
మనది మనం రక్షించుకోవాలా. పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏది తప్పులేదు. పవన్ కళ్యాణ్ దీనికోసం ఇంకా బాగా చర్యలు తీసుకోవాలి. అక్కడ దాకా ఈడే చేడాలి. మే హిందువులు అందులో శివసత్తి దేవుడు వచ్చేటోళ్ళు కూడా బొచ్చడి మంది ఉర్రు. అది కూర్చుడేంది?
కరెక్టే, ఒప్పుకుంటారా? ఆ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటారు అనుకో, వేరే పార్టీ ఒప్పుకుంటారా?
లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఏం మాట్లాడతాడో రేపు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడినప్పుడు ఒప్పుకుంటాడా, కాదంటాడా, ఏం చేస్తాడో, మళ్ళీ జైలుకు పోతాడో తెలియదు.
ఓకే అమ్మ, thank you. Super అమ్మ.